ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. నాకు మాస్టర్ గారి రచనల ద్వారానే మహాత్ములు, అవధూతలు, దత్త సాంప్రదాయం అంతా తెలిసింది. కానీ మాస్టర్ గారిని నేను చూసుండలేదు, అప్పటికి నేను లేను. కానీ వారి రచన చదువుతుంటే ఇంతటి మహానుభావుడిని దర్శించుకోలేకపోయానే అన్న బాధ ఎప్పుడూ ఆ వెలితి ఉంటూ ఉంటుంది. చిన్నతనం నుంచి, చాలా చిన్నతనం నుంచి మహాత్ములు దర్శించాలని ఆకాంక్ష అది చాలా తీవ్రంగా ఉండేది. అది మేము పశ్చిమ గోదావరి జిల్లాల కొవ్వూరులో ఉన్న రోజులు. ఇలాగ తీవ్రంగా నేను ఎవరైనా మహాత్ములు ఉన్నారా? అప్పుడు నేను స్కూలింగ్ అండి, చదువుకుంటున్నాను, చాలా చిన్నపిల్లవాడిని. నా జ్ఞానం పరిమితం, ఉన్నదంతా కూడా పక్కన సంఘంలో అంతా కూడా పరిమితం కదంటే నాకు అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, మీడియా లేదు, జనాలు కూడా ఇంత మహాత్ములు అవగాహన లేదు. ఎవరైనా ఆ తెలిసిన వారు వస్తే తప్పిస్తే విషయాలు తెలుసుకునే అవకాశం కూడా లేదు. అలాగే నేను మహాత్ములు దర్శించాలి దర్శించాలని చెప్పి మనసులో మాత్రం తీవ్రంగా కోరుకుండేది. ఆ రకంగా ప్రార్థన కూడా చేస్తుండేవాడిని. అలా ఒకసారి ఎవరి ద్వారానో ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు, వారి అన్నగారైన వేదవ్యాస్ గారు, ఎక్కిరాల వేదవ్యాస్ గారు, ఆయన కలెక్టర్ కింద కూడా చేశారండి, ఐఏఎస్ ఆయన. వారు రాజమండ్రికి వస్తున్నారని తెలిసిందనమాట. ఎక్కడా అని కనుక్కుంటే రాజమండ్రిలో దానవాయిపేటలో ఆనంద్ రీజెన్సీ అని ఒక హోటల్ ఉండేది. దాంట్లో వారు ఉంటారు అంత మాత్రం తెలుసు. నేను చాలా చిన్నపిల్లనిది, పుట్టులాగా హోటల్స్ ఎలా వెళ్ళాలి ఇవన్నీ అసలు ఏం తెలియదు. కానీ విషయం మాత్రం తెలుసు అనమాట, ఎక్కడికి వస్తున్నారు అని. సరే నేనేం చేశాను, ఎలాగోలా తెలుసుకొని, నేను ఇది చెప్తున్న ఇదంతా కూడా నేను ఆశ్చర్యకరంగా ఉంటుంది. నేను చాలా చిన్నపిల్లవాడిని ఇదంతా కూడా. నేను ఎక్కడ ఉంటుందని తెలుసుకొని, మన దగ్గరే కాబట్టి రాజమండ్రి ఎలాగోలాగా బస్సు పట్టుకొని కొవ్వూరు నుంచి రాజమండ్రి వెళ్ళి, అక్కడి నుంచి దానవాయిపేట ఎలాగో తెలుసుకుని అక్కడికి వెళ్ళి, ఆనంద్ రీజెన్సీ ఎక్కడ ఉంటుందో తెలుసుకుని ఆనంద్ రీజెన్సీకి వెళ్ళాను. వెళ్ళి అక్కడ ఎంట్రన్స్లో ఆ హెల్ప్ డెస్క్, ఆ ఫ్రంట్ ఆఫీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగితే, గురుగారు లేనండి వస్తారని చెప్తే నేను లాబీలో వెయిట్ చేస్తున్నాను అనమాట.
కొంతసేపటికి కొంతమంది శిష్యులు వెంటరాగా శ్రీ ఎక్కిరాల వేదవ్యాస గారు హోటల్లోకి అడుగుపెట్టారు, ఆనంద్ రీజెన్సీలోకి. నేను ఎదురుకుండా లాబీలోనే ఉన్నా కదా, నేను గుర్తుపట్టాను. ఎందుకంటే చిన్నతనం నుంచి నేను రకరకాల పుస్తకాలు చదువుతూ ఉండేవాడిని. ఆయనది శుభవార్త అనే ఒక సంచిక కూడా ఉండేదనమాట. అలాగే అంతకుముందే వారి పుస్తకాలు కొన్ని నేను చదువుకున్నాను నేను. అలాగ అందుకని దాంట్లో ముఖ చిత్రం వారిది ఉంటుంది కాబట్టి వీరే వారు అన్నది నాకు తప్పకుండా తెలుసు. అందుకని నేను ఎదురు వెళ్ళి వారికి నమస్కారం చేసుకున్నాను. నన్ను చూడగానే వారు ఎవరమ్మా నువ్వు అని అడిగారు. ఇలాగ మీకోసం మిమ్మల్ని చూడాలని ఇలా వచ్చానండి అన్నాను. ఆయన కూడా కొంచెం ఇంత చిన్నపిల్లవాడు నన్ను చూసేది అంటే అది ఎవరు లేరు పక్కన, పైగా వెంట ఎవరిని తీసుకెళ్ళి నేను ఒక్కనే వెళ్ళా. ఏంటబ్బాయి వీడు ఒక్కడే వచ్చాడు అనుకుని కూడా సరే ఆయన రూమ్కి ఎత్తు రామ్మా అని చెప్పి నన్ను కూడా తీసుకెళ్ళారు. అందరితో పాటు నేను కూడా లిఫ్ట్ ఎక్కి వారి ఫ్లోర్లో ఉన్న వాళ్ళ రూమ్కి వెళ్ళా. రూమ్ తెరిచి ఇలా లోపలికి అడుగు పెట్టంగానే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే జనరల్గా అది హోటల్ రూము. హోటల్ రూమ్లో ఒక డెస్క్ ఉంటుంది కదా, మంచం పక్కనే ఒక టేబుల్ ఉంటుంది కదా, దాని మీద ఒక సూట్ కేసు లాంటిది ఏదో ఉంది. అది ఓపెన్ చేసి ఉంది. ఓపెన్ చేసి ఉంటే నాకు గుర్తున్నంత వరకు చాలా సాలగ్రామాలు దాని నిండా ఉన్నాయి. మొత్తం అంతా పూలతో కప్పబడి ఉన్నాయి ఆ సాలగ్రామాలన్నీ. పూజ చేసి, అంటే నా ఉద్దేశం పూజ చేసి ఉన్నాయన్నమాట. మొత్తం రకరకాల ఏ సాలగ్రామాలు నాకు తెలియవు. సూట్ కేసు అయితే ఓపెన్ చేసింది, మొత్తం సాలగ్రామాలు అంతా మాలలో వేస్తున్నాయి. ఎందుకంటే పూలన్నీ పెట్టున్నాయి కాబట్టి నాకు దాన్ని చూడడం పూర్తిగా సాధ్యపడలేదు. అంటే మనం పూలు లేకపోతే మనకి మొత్తం అవి కనబడుతూ ఉంటాయి బాగా. అదంతా ఉన్న వల్ల ఉన్నాయని మాత్రమే నాకు తెలిసిందనమాట. అంటే అక్కడ పూజ జరిగింది. వారు కూర్చోబెట్టారు. మిగతా వారందరూ కూడా అక్కడ ఆయనతో వచ్చిన అనుచరులందరూ కూడా కూర్చున్నారు. ఆయన ఎంతో ప్రేమగా పలకరించారు. నా వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారనమాట. అడిగి తెలుసుకొని చాలా సంతోషం అమ్మా, నీకు ఇప్పుడే ఇంత ఆలోచన ఉంది, ఇలాగా మంచి మార్గంలో ఉన్నందుకు చాలా సంతోషం అనిపిస్తోంది. రేపు నేను గౌరీపట్నం దగ్గర దుద్దుకూరు అక్కడ పైన కొండ మీద శ్రీపర్వతం అనుకుంటా దాని పేరు, అక్కడ కొండ మీద నేను వెళ్తాను అక్కడికి, తప్పకుండా నువ్వు మీ కుటుంబాన్ని తీసుకొని అక్కడికి రామ్మా అని చెప్పి వారు ఆశీర్వదించి సెలవిచ్చి పంపించేశారు. నేను వెంటనే సంతోషంగా వెంటనే మళ్ళీ తిరిగి నేను కోవూరులోని మా స్వగృహానికి వచ్చేసాను. వచ్చి మా నాన్నగారు వచ్చిన తర్వాత ఆయన పనులన్నీ అయిపోయి ఆయన వచ్చిన తర్వాత ఆయనకి చెప్పాను. ఎందుకంటే నేను వెళ్ళింది శనివారం, ఆ తర్వాత రోజు ఆదివారం అనమాట. నేను చెప్పాను, ఇలాగా వేదవ్యాస గారిని ఆయన్ని అంత గొప్ప మహానుభావుని నేను ఈరోజు దర్శించుకున్నాను. ఆయన మనందరినీ కూడా రమ్మన్నారు, కుటుంబాన్ని తీసుకొని రమ్మన్నారు అని చెప్పాను. మిగతా వాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళు ఏదో ఇబ్బందులు అన్నట్టున్నాయి, వాళ్ళకి రావడం కుదరలేదు. మా నాన్నగారికి తర్వాత రోజు ఆదివారం. ఆదివారం అంటే మీకు తెలుసు మిగతా రోజులంతా పనుంటుంది, ఆదివారం ఒక్కరోజే ఆయనకు విశ్రాంతి. కానీ ఇంక నేను చాలాసార్లు ఆయన్ని రిక్వెస్ట్ చేయడం వల్ల, బతిమలాడడం వల్ల సరే తప్పకుండా వెళ్దాము.
తప్పకుండా వెళ్ళి దర్శించుకుందాం అని ఆయన కూడా అంగీకారాన్ని తెలియజేశారు. ఈ లోపల మాకు ఇంటికి 2 ఇళ్ళు పక్కనే ఉన్న మా పెదనాన్నగారు వాళ్ళ పిల్లలు కూడా, మా చిన్నక్క కూడా నేను కూడా వస్తాను, నేను కూడా దర్శించుకుంటాను అడగడం వల్ల సరే అని చెప్పి మా నాన్నగారికి మోటార్ సైకిల్ ఉండడం వల్ల మేము ముగ్గురం కలిసి ఆ గౌరీపట్నం దగ్గరున్న కొండకి వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఎలా ఉందో తెలియదుగా, ఆ రోజుల్లో అప్పుడే నిర్మిస్తున్నట్టున్నారు రహదారి మొత్తం దారంతా కొండపైకి వెళ్ళే దారి చాలా కష్టతరంగా ఉంది. ఆ కొండపైకి చేరుకొని కరెక్ట్‌గా మేము వెళ్ళే టైంకి అనమాట. మేము వెళ్ళి అక్కడ ఉన్నవారిని అడిగాం, ఏమండి గురువుగారు ఎక్కడున్నారంటే, ఇప్పటివరకు ఇక్కడే ఉన్నారమ్మా, ఆయన ఇప్పుడే వెళ్ళారు, రాజమండ్రి మళ్ళీ వెళ్ళారు, కొంతసేపటికి వస్తారు, మీరు ఇక్కడ ఉండండి, వేచి ఉండండి అని చెప్పి చెప్పారు. అరెరే అదృష్టం ఇలా ఏంటి ఇలా అయింది, ఆయన రమ్మన్నారని వచ్చాము, పలానా టైంకి రండి వచ్చాము, వారు మరి లేరే ఏం చేద్దాం. ఇక్కడ మా నాన్నగారికి ఏమో మనం ఇంత కష్టపడి వచ్చాం, వారు లేరు, మరి వెళ్ళిపోదామా అని ఆయన, ఎందుకంటే ఆయన విశ్రాంతి కావాలి, ఒక్కరోజే కదా, ఆయన మళ్ళీ తర్వాత నుంచి పొద్దున్న లేస్తే రాత్రి వరకు పనులు. నేనే ఇంకా బతిమాలి, లేదండి కొంచెం వెయిట్ చేద్దాం అని. అలా సుమారు మీరు నమ్మరు 4-5 గంటలు మేము అక్కడే ఉండిపోయాం. అక్కడున్న గుడినంతా దర్శించుకొని, అక్కడున్న పరిసరాలను చూస్తూ, అక్కడ అంతా కూడా పుస్తకాలు ప్యాకింగ్ అంతా జరుగుతుందన్నమాట. ఆయన రచనలు అవన్నీ కూడా. అవన్నీ చూస్తూ అక్కడున్న ఆ కొండని, అక్కడున్న రకరకాల పూల మొక్కలు ఇవన్నీ చూస్తూ కూడా కొంతకాలం గడిపాము. ఇంకా అలా కొంతసేపు కూర్చొని చాలా భారంగా గడిచింది. అంటే మహాత్ముడు దర్శించుకొని ఎంతో ఆనందంగా వచ్చిన మాకు చాలా భారంగా, ఎందుకంటే అలా నిమిషాలు నిమిషాలు అయిపోతున్నాయి, వారు జాడ లేదు. ఇప్పట్లాగా ఫోన్లు కూడా లేవు కాబట్టి తెలుసుకునే అవకాశం కూడా లేదనమాట. మొబైల్స్ అవన్నీ దాంట్లో ఎక్కడున్నా ఏంటో తెలుసుకునే అవకాశం వచ్చేంత వరకు వేచి ఉండవలసిందే. అలాగా చాలాసేపు వేచి ఉన్న తర్వాత మళ్ళీ మాకేదో కారు శబ్దం వినబడింది. ఆ కొండపైకి ఒక అంబాసిడర్ కారు వచ్చి ఆగింది. దాని నుంచి ఎక్కిరాల వేదవ్యాస గురుగారు ఆయన కిందకి దిగారు. ఎంతో సంతోషంగా మేము వెళ్ళి ఆయనకి పాద నమస్కారం చేసుకున్నాం. ఆయన గుర్తుపట్టి, నిన్న నువ్వు వచ్చావు కదా నన్ను కలవడానికి వచ్చావు, మరి తీసుకొచ్చావు, మీ కుటుంబంతో వచ్చావంటే, ఇదిగోండి మా నాన్నగారు, వీడు మా పెద్దనాన్నగారి అమ్మాయి, మా చిన్నక్క అని చెప్పి చెప్పగానే సంతోషం అమ్మ అని చెప్పి ఆయన తీసుకెళ్ళి ఆయన రూమ్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి చాలా విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు ఆయన మాతో మాట్లాడారు. నేను చాలా చిన్నపిల్లవాడు అవడం వల్ల నాకు అదంతా గుర్తులేదు, అందుకంటే అవన్నీ చెప్పలేకపోతున్నాను. ఆయన వంట ఆయన స్వయంగా చేసుకునే అలవాటు, ఆయన నిష్ఠాగరిష్ఠులైన ఆయన స్వయంగా వంట చేసుకునే అలవాటు ఉన్నట్టుంది. ఎందుకంటే అక్కడ కుంపటి అవన్నీ ఉన్నాయన్నమాట. ఆయనే వంట అంతా వండుకున్నారు. వండుకున్న తర్వాత మమ్మల్ని చూసి మీరు కూడా ప్రసాదం తినండి అని చెప్పి కంచాలు తెప్పించి ఆయన ఏదైతే స్వయంగా వండారో అలాగే నివేదన చేశారో ఇవన్నీ కూడా తీసుకొచ్చి మాకు కూడా వడ్డించారు. స్వహస్తాలతో మా కంచాల్లో వడ్డిస్తే మేము ఆ ప్రసాదం తిన్నాం. ఆ తిన్న తర్వాత కూడా ఆయన ఒక్కసారి మళ్ళీ ఆయన రచనలు, ఇంకా కొన్ని సంఘటనలు, మహాత్ములు కొంత మాతో మాట్లాడి వారు చాలా సంతోషమైంది అని చెప్పి మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వదించారు. ఆయన ఆశీర్వదించినది, అలా నవ్వుతున్నది ఎప్పటికీ నాకైతే నా మనోఫలకంపై అలాగే ఉండిపోతుందన్నమాట. మళ్ళీ తర్వాత ఎంత ప్రయత్నించినా నేను కూడా నా చదువులు, నేను చెప్పినట్టు అంతా నా చిన్నతనం, నేను నా విద్యాభ్యాసంలో ఉన్నాను నేను. ఆ తర్వాత నా చదువులో రకరకాల ప్రాంతాల్లో ఉండడం వల్ల నాకు మళ్ళీ వారి గురించి తెలియలేదు. నాకు కూడా దర్శనం కలగలేదు. మళ్ళీ ఈ వార్తల ద్వారా ఒక సందర్భంలో వారు విష్ణు సాయుధ్యం పొందారు అన్నది తెలిసి, అరే మళ్ళీ వారి దర్శనం లభించలేదే అని అనిపించినా కూడా ఎంతమందికి అదృష్టం కలుగుతుంది. కనీసం నా గురుగారిని ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారిని నేను దర్శించుకోలేదు అంటే వాళ్ళని దర్శించుకునే అవకాశం కల్పించిన ప్రార్థన చేయంగానే కొంతకాలానికి వారి అన్నగారైన, ఎందుకంటే వారి అన్నగారితో పాటే ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు షిరిడి వెళ్ళారు. ఆయన తోడుగా వెళ్దాం, ఈయన తోడు రమ్మంటే ఆయన తోడుగా భరద్వాజ మాస్టర్ గారు ఎక్కిరాల వేదవ్యాస గారితో షిరిడి వెళ్ళారు. అక్కడే ఆయనకి భరద్వాజ మాస్టర్ గారికి అనుభూతి కలిగింది, విశ్వ చైతన్యాభూతి అనుభూతి. అందువల్ల నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన్ని దర్శించుకునే భాగ్యం కలిగింది. 2 సార్లు 2 రోజులు వారిని దర్శించుకునే భాగ్యం కలిగింది. స్వయంగా వారు వండింది, వారు నివేదన చేసిన ఏదైతే ఆ ప్రసాదం ఏదైతే ఉందో అది తినే అవకాశం భాగ్యం కలిగింది. ఇది ఎంతమందికి దక్కుతుందన్న సంతోషంతో మేము మళ్ళీ ఆ శ్రీపర్వతం నుంచి, శ్రీగిరి నుంచి ఆ గౌరీపట్నం దగ్గర కొండ వెంకటేశ్వర గుడి ఉంటుంది, అక్కడి నుంచి మేము తిరిగి మా ఊరికి వచ్చేసాము. ఇది ఎప్పుడు తలుచుకున్నా కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఒక గొప్ప మహాత్ముని, ఎందుకంటే ఆయన సామాన్యులు కారు. ఆ రోజుల్లో ఉన్న రాష్ట్రపతి, దలైలామా ఇలా ఎంతోమందికి ఆయన వెళ్ళి జాతకం చెప్పిన ఆయన, భవిష్యత్తు చెప్పిన ఆయన, ఎన్నో గ్రంథాలు రచించిన ఆయన, ఎంతో గొప్ప వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆయన, ఒక కలెక్టర్, ఎన్నో సంస్కరణలు చేసిన ఆయన, ఎంతో గొప్ప వ్యక్తి, మహాత్ములు. అలాంటి గొప్ప వ్యక్తి అయిన గురుదేవులైన ఎక్కిరాల వేదవ్యాస గురుదేవులు గారిని దర్శించుకోవడం నా జీవితంలో అదొక మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఇది Bhakthi Sopanam ఛానల్ ద్వారా మీ అందరితో పంచుకోవాలనుకున్నాను. మీకు అందరికీ నచ్చినట్టయితే ఆశీర్వదించండి. ధన్యవాదాలు. మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మరికొన్ని మంచి వీడియోలు మీ ముందరకు తీసుకురాగలము. అందరూ తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా? నమస్కారం.